bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారందరికీ ఈ వారం ఎలా ఉండబోతోంది, వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం, ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే లగ్నంలో గురు, శుక్ర, రవి గ్రహాలు అనగా వృషభంలో, అలాగే కన్యలో కేతువు, ధనుస్సులో చంద్రుడు, కుంభంలో శని, మీనంలో కుజరాహువులు, మేషంలో బుధుడు. ఈ విధంగా గ్రహ సంచార స్థానాలు గోచరిస్తున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా ద్వితీయంలో గురు శుక్రులు, లాభంలో శని, ఆరులో కేతువు. సంపూర్ణ విజయం సాధిస్తారు. మంచి అవకాశాలు వస్తాయి. మీ కృషి ఫలిస్తుంది. పనులు విజయవంతమవుతాయి. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలని సంపాదించుకుంటారు. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనులు పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభించండి. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మీ లక్ష్యాలను మీరు త్వరగా పూర్తి చేసుకుంటారు. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ఆర్థికంగా కలిసొస్తుంది. ధనయోగం శుభప్రదం. మీ కృషిని బట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారాగా సకాలంలో ధనం అందుతుంది. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇబ్బందులు రాకుండా ముందుగానే ఆలోచించి పనిచేస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. సంభాషణలో స్పష్టత అవసరం. సౌమ్యంగా, సున్నితంగా, శాంతంగా మాట్లాడండి. సున్నితమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆవేశానికి గురి కావద్దు. ఏది భూతద్దంలో లోతుగా చూడవద్దు. మిత్రుల సహాయ సహకారాలతో విజయాలు లభిస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శివారాధన చేయడం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
సూర్యుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజరాహులు, జన్మశుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఉత్సాహభరితంగా పనులు మొదలుపెట్టి సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. మంచి ఫలితం ఉద్యోగంలో ఉంటుంది. ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఒత్తిడి కలగకుండా ఏకాగ్రత పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. దేనికి వెనకాడవద్దు. ఆలోచనలో స్పష్టత అవసరం. కొన్ని విషయాల్లో ఎటూ తేల్చుకోలేని పరిస్థితి ఎదురవుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచిస్తే మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కర్తవ్య నిర్వహణలో విజయం లభిస్తుంది. వ్యాపారస్తులకు మిశ్రమకాలం నడుస్తుంది. ఇబ్బందులు రాకుండా తగు విధమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఆర్థికంగా పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. క్రమంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి. అధిక శాతం ఆధ్యాత్మికంగా గడిపే ప్రయత్నం చేయండి. దైవ బలం సదాశక్తిని ప్రసాదిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీ సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేస్తే జన్మస్థ సూర్యదోషం తొలగుతుంది.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. సప్తమ చంద్రుడు, లాభ బుధుడు, రాజ్యరాహువు. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో విశేషమైన కృషి సఫలీకృతమవుతుంది. ఏకాదశంలో బుధుడు ఉన్నప్పుడు వ్యాపార లాభాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ప్రతి ప్రయత్నము వ్యాపారపూర్వకంగా సఫలమవుతుంది. మంచి ఆలోచన సరళితో ముందుకు సాగండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. ఆశించిన లాభాలుంటాయి. అనుభవంతో చేసే పనుల్లో త్వరగా లాభం ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. తెలివిగా వ్యవహరించి అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో ఇతర అధికారులకు మీకు మధ్య ఉన్న సాంకేతికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. అవగాహన పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆవేశం లేకుండా బుద్ధిబలంతో ఆలోచించి సమస్యలను పరిష్కరించండి. ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేయాలి. మీ శాంతమే మీకు రక్ష అన్న విధంగా ముందుకు సాగితే ద్వాదశంలో ఉన్న శుక్రదోషం తొలగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశివారు విష్ణు ఆరాధన చేయటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
శుక్రగ్రహాన్ని దర్శించాలి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో 3 గ్రహాలు రవి, గురు, శుక్రులు. 6లో చంద్రుడు, 3లో కేతువు. శ్రేష్టమైన శుభకాలం మొదలైంది. శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు ఏకాదశంలో గ్రహాలు అధికంగా ఉన్నప్పుడు లభిస్తాయి. మీ ప్రయత్నాలను బట్టి మీరు విజయాలు సాధించండి. విశేషంగా కృషిని కొనసాగిస్తే మంచి జరుగుతుంది. అలాగే కాలంతో పాటు విజ్ఞానపరమైనటువంటి అభివృద్ధిని కూడా సాధించండి. ఆశించిన లాభాలు లభిస్తాయి. మనోబలం విశేషంగా ఉంటుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో కలిసొస్తుంది. అధికార యోగం ఉంటుంది. ఉద్యోగపరంగా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ఆలోచన సరళి ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని ఇస్తుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో మీ ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. మీ వల్ల నలుగురికి మేలు చేకూరుతుంది. కొన్ని విషయాల్లో అపార్థాలకు అవకాశం ఉంది. కాబట్టి ఏ విషయంలోనూ ఆవేశపడకుండా శాంతంగా, సౌమ్యంగా వ్యవహరించండి. అప్పుడే మీ లక్ష్యాలను మీరు పూర్తి చేయగలుగుతారు. ఎవరితోనూ వివాదాలకు దిగవద్దు. కాలం అనుకూలంగా ఉంది కాబట్టి కాలాన్ని మంచి పనులకై సద్వినియోగం చేసుకునే ప్రయత్నాన్ని కొనసాగించండి. వారాంతంలో శుభవార్త శక్తిని ప్రసాదిస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
9లో కుజగ్రహం ఉన్నది. కుజగ్రహాన్ని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
కందులు దానంగా సమర్పించండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం సూర్యుడు మాత్రమే యోగిస్తున్నారు. దశమంలో సూర్యుడు ఉద్యోగపరంగా లాభాలను ఇస్తారు. ఆత్మవిశ్వాసంతో సకాలంలో పనులు పూర్తి చేయండి. అనుకున్నది లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే 8 గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ప్రతి పని ఆలోచించి చేయాలి. ఆవేశపరిచే వారు ఉంటారు కాబట్టి దేనికి తొందరవద్దు. 1కి 2 సార్లు లోతుగా ఆలోచించండి. మీ వ్యక్తిగత విషయాలను ఇతరుల వద్ద ప్రస్తావించవద్దు. గంభీరంగా వ్యవహరించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది. నిరాశ చెందకుండా మీ కృషిని కొనసాగించండి. ధైర్యంగా ఉండండి. ప్రతి విషయం ఇంట్లో వాళ్ళతో చెప్పి చర్చించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోండి. నిరంతర సాధన విజయానికి సంకేతం. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. దగ్గర వారితో విభేదం రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండాలి. పరిస్థితులను బట్టి వ్యాపారంలో సందర్భానుసారంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అధిక గ్రహాల దోషంలో ఉన్న నవగ్రహాలని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.
సాధారణ బామ్లో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. 9లో గురు శుక్రులు, 6లో శని. అదృష్టయోగం సూచితం. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పై అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ముందుగానే మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ప్రతిభతో పనిచేసి ప్రశంసలని పొందాలి. పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించడం ద్వారా అధిక లాభాలు సమకూరుతాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆశించిన ధనలాభం ఉంటుంది. తరచూ నిర్ణయాలలో మార్పు చేయవద్దు. లక్ష్యం నెరవేరే వరకు సాధన చేస్తూనే ఉండాలి. మీ ఓర్పును పరీక్షించేవారుంటారు. శాంతంగా మాట్లాడండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. దైవానుగ్రహంతో ఒక ఆపద నుండి త్వరగా బయటపడతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు సూర్యారాధన చేయడం మంచిది.
కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
9లో సూర్యుడున్నాడు, సూర్యుడిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
చంద్రదోషం కూడా ఉంది కాబట్టి బియ్యం దానంగా సమర్పించండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి దివ్యంగా 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రుడు, 6లో కుజరాహులు, 8లో శుక్రుడు. ధనయోగం శుభప్రదం. మీ ప్రయత్న బలాన్ని బట్టి మీకు ఆర్థిక సంపత్తి పెరుగుతుంది. అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. ప్రతిదీ కొత్తగా ఆలోచించండి. విజ్ఞానపరమైనటువంటి అభివృద్ధి సాధించే విధంగా మీ కృషి కొనసాగాలి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా ఉద్యోగంలో కూడా మేలు చేకూరుతుంది. లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే అష్టమ సూర్యుడు ఆత్మన్యూనతాభావాన్ని కలిగిస్తారు. కాబట్టి గంభీరమైన ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మీ బాధ్యతలను మీరు అనుకున్న సమయంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. తగినన్ని ప్రశంసలను కూడా పొందుతారు. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు, అలాగే మనసుకు తీసుకోవద్దు. ప్రతిదీ లోతుగా ఆలోచించి మానసికమైనటువంటి దౌర్బల్యానికి గురి కావద్దు. మనోబలం ఎంత ఉంటే అంత మంచిది. ధర్మం రక్షిస్తుంది, ఆపదలు తొలగుతాయి. కొన్ని విషయాల్లో మిశ్రమాత్మకమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ కృషిని బట్టి సత్ఫలితాలని పొందాలి. వ్యాపార పరంగా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. శాంత చిత్తంతో వ్యవహరించండి. అనుకున్న లక్ష్యాలని అనుకున్న సమయంలోనే ప్రారంభించడం ద్వారా మంచి జరుగుతుంది. మధ్యలో పనులు ఆపవద్దు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. అదే వారం మధ్యలో ఒక మేలు కూడా జరుగుతుంది. మీ సహనానికి పరీక్షాకాలంగా కొన్ని విషయాలుంటాయి. సంయమనాన్ని పాటిస్తూ చిరుమందహాసంతో శాంతియుత మార్గంలో ముందుకు సాగండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
తులారాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి.
తులారాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో బుధుడు, 7లో గురువు, 11లో కేతువు. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ వ్యాపారంలో అధిక లాభాల్ని పొందాలి. వ్యాపారపరంగా విజయాలు లభిస్తాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. చురుకైన బుద్ధి బలంతో బంగారు భవిష్యత్తుని సాధించండి. నిరంతర సాధన విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు ప్రారంభించి పెద్దల నుండి ప్రశంసలను పొందుతారు. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. మీ అర్హతను అనుసరించి పదవీ లాభాలుంటాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవాలి. ప్రతి విషయంలోనూ సానుకూల దృక్పథంతో ముందుకు సాగాలి. ఇంట్లో వారి సూచనలు పనిచేస్తాయి. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్తగా ఖర్చు చేయండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
పంచమంలో కుజగ్రహ సంచారం ఉన్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
కందులు దానం చేయండి.
గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6వ రాశిలో రవి, జన్మచంద్రుడు, తృతీయ శని, దశమకేతువు. బ్రహ్మాండమైన విజయం లభిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. సకాలంలో కార్యసిద్ధిని పొందుతారు. ఆవేశం లేకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. గతం కంటే మేలైన విజయం ఒకటి లభిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ శ్రమను గుర్తించి ప్రశంసించేవారు ఉన్నారు. మనోబలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు పనిచేస్తాయి. వ్యాపారంలో తొందరపడవద్దు. ఆవేశపూరితంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే ఆర్థిక సమస్యలు గోచరిస్తున్నాయి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. కాలానుగుణంగా వ్యవహరిస్తే సరిపోతుంది. ఇంట్లో వారితో ప్రేమగా వ్యవహరిస్తే మంచి జరుగుతుంది. శాంతి లభిస్తుంది. అభివృద్ధి సూచితం. ఇంట్లో వారి సూచనలు చాలా వరకు పనిచేస్తాయి. ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది.
ధనుస్సు రాశివారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీలక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అమ్మవారిని స్మరించండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
అధిక గ్రహయోగం అనుకూలంగా ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో కుజరాహులు, 5లో గురు శుక్రులు, 4లో బుధుడు. బ్రహ్మాండమైన అదృష్టయోగం ప్రారంభమైంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో మేలు చేకూరుతుంది. గతం కంటే ఇప్పుడు బాగుంటుంది. ధర్మబద్ధంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారా ఉద్యోగంలో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఆశయం ఒకటి నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కృషికి సంబంధించినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. క్రమక్రమంగా విజయం ఒక్కొక్కటిగా సిద్ధిస్తుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. నిరంతర సాధనతో వ్యాపారంలో కూడా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. అధిక ధన లాభాలు గోచరిస్తున్నాయి. వ్యాపారంలో మంచి జరుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉన్నది. ఆర్థికంగా పుంజుకుంటారు. పొదుపుగా ఖర్చు చేస్తే రుణ సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యంపై ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలు మీరు పూర్తి చేసుకోవాలి. కాలాతీతం కాకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా ప్రశాంతమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం శుభప్రదం.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి కేవలం 2 గ్రహాలే అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రుడు, 4లో శుక్రుడు. మనోబలంతో పనులు ప్రారంభించండి. మీ బాధ్యతలు మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారా విజయం లభిస్తుంది. ఆర్థిక పరంగా కలిసొస్తుంది. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోండి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ప్రతి పని సమిష్టి కృషితో చేయాలి. ఏ విషయంలోనూ తొందరపడవద్దు. నిర్ణయం తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు పునరాలోచించండి. ఇంట్లో వారిని సంప్రదించి పనిచేస్తే ఇబ్బందులుండవు. వ్యాపార పరంగా నష్టాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం మంచిది. ఊహించని సమస్యలు ఎదురవుతాయి. బుద్ధి బలంతో చక్కగా వాటిని అధిగమించాలి. సమయస్ఫూర్తిగా పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటి వారి నుండి ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడండి. అభిప్రాయ భేదాలతో కలహాలు ఎదురు కాకుండా చూసుకోవాలి. మీ సత్ప్రవర్తన మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధర్మదేవత సదా కాపాడుతోంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారికి గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఏలినాటి శని దోషం కూడా ఉంది. శని భగవాను నుండి దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, దశమలో చంద్రుడు, రెండులో బుధుడు, మూడులో శుక్రుడు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. త్వరగా కార్యసిద్ధి ఉంటుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. అద్భుతమైన తెలివితేటలతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. ఏకాగ్రతతో కృషి చేయండి. మనోబలంతో సకాలంలో మీ లక్ష్యాలను మీరు పూర్తి చేయండి. మీరు అనుకున్న విధంగా లాభాలు మీకు సిద్ధిస్తాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. భూగృహ వాహనాది యోగాలున్నాయి. ఏ పని చేస్తున్నా ఆత్మీయులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశంలో చేసే పనులు అనర్థాన్ని ఇస్తాయి. ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. 1కి 2 సార్లు శాంతంగా స్పందించండి. లక్ష్యానికి చేరువలోనే ఉన్నారు. ఇతరులపై ఆధారపడకుండా సొంత ఆలోచన సరళితో భవిష్యత్తుని నిర్మించండి. విసుగు కలిగించే వారున్నారు. దాని ద్వారా కలహాలు పెరిగే అవకాశం ఉంది. ఓర్పు చాలా అవసరం. మీ వినయమే మీకు రక్ష. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించండి. తొందరలో ఎటువంటి ఇబ్బందికరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఆనందించే వార్తలు కూడా వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు కుజగ్రహ శ్లోకాన్ని చదువుకోవాలి.
మీనరాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
జన్మస్థ కుజయోగం ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
మీనరాశివారు ఏ విధానం చేయాలంటారు?
కందులు కుజప్రీతిగా దానంగా సమర్పించండి.
గురుగారు, ఈనాటి కార్యక్రమం ద్వారా ఈ వారం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.